అందరికీ జలుబులు దగ్గులు వస్తున్నాయా? నేను కూడా అదే లైన్లో పడిపోయాను. అందుకే వీడియో పెట్టడానికి లేట్ అయింది. నా నోటికి కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించింది. gongura pachadi చేశాను. గొంతు బాగా పాడైపోయింది, ఎక్స్క్యూజ్ చేసేయండి. సో చూసేద్దాం gongura రోటి పచ్చడి. ముందుగా ప్యాన్లో నువ్వులు వేసుకొని వేయించుకొని చిటపట అన్నప్పుడు తీసేయండి. అలాగే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు వేయించుకోండి. నేను కొద్దిగా ఘాటుగా ఉండడానికని ఎక్కువ ఎండుమిరపకాయలు వేసుకున్నాను, మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు. వేగిన ఎండుమిరపకాయలను తీసేసుకొని అదే సేమ్ ప్యాన్లో కరివేపాకుని కూడా వేసి వేయించుకోండి. ఈ వేగిన కరివేపాకుని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం gongura వేయించుకుందాము. gonguraని రెండు పెద్ద కట్టలు, ఆ పెద్ద కట్టలో మళ్ళీ నాలుగైదు చిన్న కట్టలు ఉంటాయి. సో లెక్క కోసం చెప్తున్నాను. అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు gonguraని వేసి వేయించుకుందాము. ఇది సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోండి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రోట్లోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, నువ్వులు వేసుకొని ఈ ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ని దంచండి. ఇది దంచేటప్పుడు వచ్చే వాసన అబ్బా మీ వరకు వస్తే బాగుండు అనిపించింది నాకైతే, అంత కమ్మటి వాసన. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా దంచుకున్నాక దీంట్లో పచ్చి వెల్లుల్లిపాయల్ని మంచిగా నిండుగా వేసుకొని మళ్ళీ ఇంకోసారి కచ్చపచ్చ దంచండి. ఇది కూడా నలిగినాక ఉడికించుకున్న gongura వేసి మొత్తం ఒకసారి కలిపేసి మళ్ళీ చక్కగా మెత్తగా రుబ్బుకోండి. ఈ పచ్చి ఉల్లిపాయలని కూడా కచ్చపచ్చ దంచుకోండి. ఈ పచ్చళ్ళలో అయితే నాకు ఇంకా తాలింపు కూడా అవసరం లేదు. ఈ విధంగా తింటేనే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ తాలింపు వేయను gongura పచ్చడిని. ఇట్లా రోట్లో నూరుకున్న పచ్చడిని మీరు కావాలంటే వేసుకోవచ్చు.